KTV RK News స్వాగతం. విద్యార్థులు ఆత్మధైర్యం, మనోధైర్యంతో ఉండాలి. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు. ఎస్‌కెఆర్ మహిళా కళాశాలలో మీ భద్రత మీ బాధ్యత. విద్యార్థులకు ఆత్మధైర్యం, మనోధైర్యం ఉండాలని, ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ వంటి విద్యార్థులు నేర్చుకోవాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు పలికారు. స్థానిక ఎస్‌కెఆర్ మహిళా కళాశాల ఆవరణలో విద్యార్థులకు ధైర్యం నింపేందుకు, అలాగే గంజాయి, బ్లేడ్ బ్యాచ్ నిర్మూలనకు భాగంగా మున్సిపల్ కార్పొరేషన్, పోలీస్, ఎక్సైజ్ సంయుక్త ఆధ్వర్యంలో మీ భద్రత మీ బాధ్యత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల విద్యార్థుల రక్షణ ఉంటుందని అన్నారు. సమాజంలో ప్రస్తుతం జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో విద్యార్థులు ప్రతి విషయంలోని పట్ల అవగాహన కలిగి సమయస్ఫూర్తితో వ్యవహరించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇప్పుడు అండగా ఉంటుందని, మహిళా గౌరవ మర్యాదలను ఎవరూ నిఘాతం కలిగించకుండా వారి ఎంతటి ధైర్యమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, వెనకరేసేది లేదని అన్నారు. ముఖ్యంగా యువత మహిళల పట్ల గౌరవంగా ఉండాలని, అదేవిధంగా సమాజంలో బాధ్యతాయుతంగా పౌరులకు తమ బాధ్యతను నిర్వహిస్తూ సమాజ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన హితవు పలికారు. కొంతమంది యువకులు గంజాయి, ఇతర మత్తు పానీయాలకు బానిసలై తమ బాధ్యతను మర్చిపోతున్నారని, ఇందు మూలంగా వారు చెడు మార్గాల వల్ల అవకాశం ఉందన్నారు. మహిళా శక్తి అగణమైందని, వారు ఎటువంటి కార్యక్రమాలు తలపెట్టినా విజయవంతం అవుతుందని, మహిళల భద్రత అనేది సమాజంలో అనేక అంశాలపై ప్రభావితం చూసి క్లిష్టమైన అంశం అని అన్నారు. మహిళలకు, బాలికలకు భద్రత సంబంధించిన అన్ని విధాలా తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇందుకోసం మహిళా రక్ష అనే నూతన కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఆవిష్కరించడం జరిగిందని అన్నారు. మహిళలకు, బాలికలకు రక్షణ కొరకు జిల్లా పోలీసు వారు అందుబాటులో పర్యవేక్షిస్తున్నారని ఆయన తెలిపారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు మాట్లాడుతూ మహిళలకు, బాలికలకు నేరాలు పాల్పడితే వారిని తమ భద్రత బట్టి, పరిస్థితులు తమ ఉపేక్షించి బట్టి వారిపై చట్టమైన ప్రకారం కఠిన చర్యలు పోలీసులు తీసుకుంటారని అని అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి మహిళలకు అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Kasi Naveen Kumar, Rajahmundry parliament doctors cell అధ్యక్షులు ఏళ్ల ప్రదీప్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అర్ధరాత్రి పన్నెండింటికి ఆడపిల్ల ఒక్కరిగా ధైర్యంగా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా తిరగగలిగిన రోజునే అసలైన స్వాతంత్రం. అది ఈరోజు మీకు ఉందా? ఉందా? లేదన్నది ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నారో. మీరు లేదన్నప్పుడల్లా పాలకుల కింద యాజ్ పొలిటికల్ పార్టీస్ మాకు చాలా బాధగా కూడా ఉంటా ఉంటుంది. ఎందుకు లేదు అని అంటే సొసైటీలో ఇంబ్యాలెన్సెస్, ఆ ఇంబ్యాలెన్సెస్ అనేకమైన కారణాలు, ఆర్థికపరమైన కారణాల నుంచి వస్తాయి సమస్యలు. ఆ సమస్యలు అధిగమించడానికి వ్యక్తులు ఎంచుకుంటారు తప్పుడు దారులు. ఇలాంటి అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువైపోయి ఇంతకుముందు రాజమహేంద్రవరం అంటే ఒక ప్రశాంతమైన నగరం, సురక్షితమైన నగరం కింద ఉండేది. కానీ ఇప్పుడు రాజమహేంద్రవరం ఏంట్రా అంటే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి కేర్ ఆఫ్ అడ్రస్ కింద అయిపోయింది, లేకపోతే అల్లరి మూకలకి కేర్ ఆఫ్ అడ్రస్ కింద అయిపోయింది. మాకు కూడా చాలా బాధగానే ఉంటుంది ఇవన్నీ వింటా ఉన్నప్పుడు, చూస్తూ ఉన్నప్పుడు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలన్నది అనేక విధాలుగా ఆలోచించుకుంటూ వచ్చాం. ఎలా చేయగలము అని అంటే చేతిలో అధికారం ఉండాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మాకైతే అధికారం లేదు. అధికారం ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాల. మీరు గమనించినట్లయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, thirty thousand thirty thousand women missing cases ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్లో. కానీ ఎక్కడా కూడా రిజిస్టర్డ్గా లేవు. ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారో ముప్పై వేల మంది మహిళలు తెలియని పరిస్థితి. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఒక్కొక్కటిగా వస్తున్నాయి. దాంట్లో భాగంగా విమెన్కి ఒక సేఫ్ ప్లేస్ కింద రాజమహేంద్రవరం సిటీని తయారు చేయాలని మీ భద్రత మా బాధ్యత. అంటే మీ అందరి భద్రత మా అంటే ఎన్డీఏ కూటమి. ఎన్డీఏలో ఎవరున్నారు? టీడీపీ, బీజేపీ, జనసేన బాధ్యత. ఆ బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నాను. ఎక్కడికక్కడ ఇలాంటి మీటింగ్స్ పెడుతున్నాం, మీటింగ్స్ పెట్టి ఎడ్యుకేట్ చేస్తా ఉన్నాం. నేను మీటింగ్ పెట్టినప్పుడు పొలిటికల్ స్పీచ్ కింద నేను మా లీడర్స్ వచ్చేసి మీటింగ్ పెట్టుకెళ్ళిపోతే మామూలు, సర్వసాధారణం. మీరు చూసేదే, ఇలాంటి చాలా మీటింగ్స్ చూసే ఉంటారు. నాయకుడు వస్తాడు, మైక్ తీసుకుంటాడు, నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని అన్ని కబుర్లు చెప్పేసి వెళ్ళిపోతాడు. కానీ నేను ఈరోజు నేను ఒక్కడిని రాలా, మా లీడర్స్ ఒక్కరు రాలా. మీకు కన్సర్న్ ఏదైతే పోలీస్ స్టేషన్ ఉంటుందో ఆ కన్సర్న్ ఆఫీసర్ వచ్చారు. అలాగే మహిళా రక్షక్ అని ఒక టీం వచ్చారు. ఆ టీం గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం అంతా.
ఎందుకు పోలీసు వాళ్ళు కూడా ఇచ్చుకొచ్చామంటే, మీరు ఏదైనా ఒక సమస్య మీద భయపడితే ధైర్యంగా చెప్తే వాళ్ళు విని అక్కడ ఏం చేస్తారు, ఏం చేయగలం అన్నది ఆలోచించడానికి పోలీస్ ఆఫీసర్స్ తీసుకొచ్చాం. నాకు తెలిసి ఇలాగా ఒక ప్రజాప్రతినిధి, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఒక she team అన్నీ ఇచ్చుకొని మీ దగ్గరికి బహుశా నాకు తెలిసి అయితే వచ్చి ఉండకపోవచ్చని నేను భావిస్తా ఉన్నాను. వస్తే మన అదృష్టం. ఒకవేళ ఇప్పుడు మేమే శ్రీకారం చుడితే మాత్రం కంపల్సరీగా మీరు అందరూ ఒక గ్రాటిట్యూడ్ తెలుగుదేశం పార్టీకి అయితే తెలియచేయాలి. ఎందుకంటే ఇది మా తాలూకు ఆలోచన, విమెన్ సేఫ్గా ఉండాలన్నది మా తాలూకు ఆలోచన. ఇక్కడికైతే ఇంకో డిపార్ట్మెంట్ని పిలవలా, అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా పిలుస్తున్నాం. ఎక్కడైనా సరే సారా కాసి అక్కడ మగవాళ్ళందరినీ సారాకి బానిసల కింద ఎవరైనా చేస్తే ఏదైనా ప్రాంతంలో ఎక్సైజ్ వారిని కూడా తీసుకొచ్చి కారణమైన వాళ్ళమైన చర్యలు తీసుకుంటా ఉన్నాం. I very proud to say, ఈ హండ్రెడ్ డేస్లో ఇప్పటికీ మేము అఫీషియల్గా చెప్పకూడదు కానీ చాలామంది మీద పీడీ యాక్ట్స్ కడతా ఉన్నాం. పీడీ యాక్ట్స్ అంటే సారా కాసిన లేకపోతే ఇంక ఇతరితర ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళందరి మీద పీడీ యాక్ట్స్ కడతా ఉన్నాం. ఈ హండ్రెడ్ డేస్లో మేము ఎన్నైతే కట్టామో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వైసీపీ వాళ్ళు ఫైవ్ ఇయర్స్లో అన్ని కట్టారు. అంటే తప్పు చేసే వ్యక్తుల్ని వాళ్ళు వెనకేసుకొని తిరిగారు. మేము తప్పు చేసే వ్యక్తులు మా వాళ్ళైనా సరే అరెస్ట్ చేయమని పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నాం. వెరీ క్లియర్గా చెప్తా ఉన్నాం. మేము ఈ సమావేశాలు చాలా చోట్ల చెప్పాం. మీరు మాకు ఎన్డీఏగా ఫస్ట్ ప్రయారిటీ విమెన్. విమెన్కి ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైనా కానీ, అది వైసీపీ అనే కాదు, టీడీపీ, బీజేపీ, జనసేనలో ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని పోలీస్ ఆఫీసర్స్.